Hi friends, welcome back to me Godavari Papalu. ఈరోజు వీడియో ఏంటంటే స వల్లి తన చేతులతో తను నచ్చిన డ్రెస్ అయితే తీసుకుందండి. నిజంగా ఫుల్ హ్యాపీ నేను. ఎందుకంటే తన సెలక్షన్ ఎలా ఉంటుంది ఏంటి అని తనకే చాయిస్ ఇచ్చేసాను. నిజంగా ఇన్ని చూసుకుంది, దాంట్లో ఒకే ఒక్క ఫ్రాక్ అయితే నచ్చింది దానికి. ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేశాను, దాని బర్త్డే వీడియో చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. ఇదిగోండి ఈ ఫ్రాక్ అయితే దానికి చాలా బాగా నచ్చింది, నాకు కూడా నచ్చింది. ఎమ్మటనే తీసేసుకుంది, నాకు ఇదే తీయమ్మా అని. వాళ్ళ డాడీ అయితే ఒప్పుకోలేదు, ఉడికొచ్చేస్తుంది అని చెప్పి. తర్వాత అయితే ఇంకా తనకు నచ్చింది కాబట్టి తీసుకున్నారనమాట. ఇక్కడైతే నేను సాయినంట ఫోటోలు రెండుని. ఇప్పుడు లిఫ్ట్ ఎక్కి వస్తాం, మీరు నువ్వు మెట్లు ఎక్కిరా అన్నారు. వాళ్ళకి లిఫ్ట్ అయితే పనిచేయలేదంట, మళ్ళీ మెట్లతోనే వచ్చారు ఇక్కడికి. ఇక్కడైతే స్నాక్స్ తీసేసుకుని అలాగే ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చిన తర్వాత చెప్పులు కూడా తీసుకుని ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చేసిన తర్వాత వాళ్ళ అక్కకి అయితే చూపిస్తుంది ఏమేమి తెచ్చుకున్నది ఏంటి అని చెప్పి. చెప్పులు ఫ్రాకు మ్యాచింగ్ అయితే తీసుకుందనమాట. ఇంకా వారం నువ్వన్నీ మ్యాచింగ్ భలే తెచ్చుకుంటావే అని అలా చెల్లిని అంటుంది. ఇక్కడ అసలైన హీరో గారు అయితే లేరు, బయటికి వెళ్ళిపోయింది. అది ఎక్కడికి వెళ్ళిందో మరి ఆ రోజు. మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిందంట. అది ఉంటే రచ్చ రంబోలా చేసేద్ది అనమాట ఆ సిచ్యువేషన్లో. అంగో దానికి చెప్పులు తీసేశారు, గౌన్ తీసేశారని ఏడ్చేస్తుంది. అటువంటిది అది లేని వల్ల ఇలా అయితే చూసుకుంటున్నారు ఏమేమి తెచ్చుకున్నది ఏంటి అనేది.